నమస్తే అండి.
సో Pawan Kalyan గారు ఈ రోజు టీడీపీకి ఒక 50 lakhs donation ఇవ్వడం జరిగింది.
కెమెరా
అవును
సో ఇన్ని రోజుల పాటు డిప్యూటీ సీఎం గానే వద్దు pawan kalyan అపోజ్ చేసే వాళ్ళకి దానంగా 50 లక్షలు ఇచ్చారు. సో దీన్ని ఎట్లా చూడొచ్చు?
సార్, అతనికి అంటూ శత్రువులు ఎవరు ఉండరు. ఆయన మనుషుల్లో దేవుడు అని చెప్పాను మీకు. ఆయనకి శత్రువులు ఎవరు ఉండరు. ఆయన పేదవాడు ఎక్కడ బాధపడుతున్నాడో ఆయన దైవంలో ప్రత్యక్షం అవుతాడు. కాబట్టే వేళ 50 లక్షల రూపాయలు డొనేషన్ ఇవ్వడం అంటే సామాన్యమా? ఎప్పుడైనా ఏ రాజకీయ నాయకుడని ఇచ్చాడా? మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను నేను. ఆయన సంపాదించిన దాంట్లో 50% నుంచి 80% వరకు పేద ప్రజలకు, పేద ప్రజల అభ్యున్నతికి వినియోగించాడు. ఆయన సంపాదించుకోలేదు. ఆయనకి డబ్బుతో పని లేదు. అందరూ బాగుండాలి, పేదవాళ్ళు అందరూ బాగుండాలా. కాబట్టే ఆ హాస్పిటల్ కదా, అదే ట్రస్ట్కి, అదే మన క్యాన్సర్ హాస్పిటల్కే కదా.
అంటే టీడీపీ ట్రస్ట్ కి ఇచ్చారనమాట, ఎన్టీఆర్ ట్రస్ట్ కి.
50 లక్షలు ఇవ్వడం అంటే సామాన్యం. అతను
అంటే ఈ 8 నెలల్లో గట్టిగా సంపాదించాడు కాబట్టి ఇచ్చాడు అనుకున్నాను చాలా మంది.
ఏడిసే రథంలో అలాంటి మాటలు పట్టించుకోకూడదు. ఎందుకంటే ఆయన సంపాదన ఎందుకే బాబు, నాకు అర్థం కాదు. రాజకీయాలు మానేసి 2 సినిమాలు తీసుకుంటే ఆయన జీవితాంతం బతకొచ్చు. ఎలాగా ఒక అద్భుతమైనటువంటి ఎంజాయ్ చేస్తూ ఆయన అసలు నిజంగా ఎవడ మాట్లాడేవాడికి మనసే లేదబ్బా. మనసు లేని మనుషులే మాట్లాడతారు ఆ మాటలు. పవన్ కళ్యాణ్కి డబ్బాసు ఉందని, డబ్బాసు ఉంటే ఇన్ని కోట్ల రూపాయలు ఎలా పనిచేస్తాడు? ఈ సన్నాసులు ఇంకా మారట్లేదండి ఎందుకో. కానీ అరే ఒక మంచోడిని పొగడంటారా, ఇంకో మంచోడు తయారవుతాడు. అర్థమవుతుంది. 50 లక్షలు పవన్ కళ్యాణ్ ఇచ్చాడు, నువ్వు కూడా పోటీ పడు కోటి రూపాయలు. ఓరి చేతగాని సన్నాసులారా, ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడటం మానేయండి. నేను చెప్తున్నా, రాజకీయ నాయకులు కాదు అతను. పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడే కాదు అసలు. నిజంగా చెప్పాలంటే అతను సేవ చేయాలని వచ్చాడు. ఆయనకి పదవులతో పెద్ద పని ఏం లేదు. పదవులు ఉంటే సంపాదించుకుంటాడా? 100 కోట్ల రూపాయలు ఇస్తారా? ఒక 2 నెలలు డేట్స్ ఇస్తే 100 కోట్లు ఏం చేసుకుంటాడు అతను? ఆయనకి డబ్బుతో పని లేదు. ఈ రోజుకి కింద పడుకుంటాడట, బెడ్ కూడా అవసరం లేదు. అలాంటి మహాత్ముడిని మీరు విమర్శిస్తున్నారంటే మరి మిమ్మల్ని ఏ భాషలో తిట్టాలి, ఏమని తిట్టాలి, ఎలా తిడితే మాకు కోపం తగ్గుతుంది చెప్పండి?
సార్ ఇప్పటికైనా టీడీపీలో ఉన్న వాళ్ళు ఆయన మంచితనాన్ని గొప్పతనాన్ని అర్థం చేసుకుంటారు అనుకోవచ్చా?
అర్థం చేసుకోకపోతే అత పాతాళానికి వెళ్ళిపోతారు. ఆ టీడీపీ కూడా అవ్వచ్చు, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అవ్వచ్చు. టీడీపీ కూడా ఏమన్నా పైన దిగి వచ్చాడండి? టీడీపీ అయినా ఇంకో పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా ఈవేళ ఎలయన్స్లో ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువ గౌరవించండి రా సన్నాసులు గారు. ఎన్నిసార్లు చెప్పాలి మీకు? అరే అతనితోని అతను ఉన్నాడు కాబట్టి ఇవాళ టీడీపీ ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది. 21 సీట్లు గెలిచాడు, ఇంకేం లేదన్నారు. ఊరే ఒక్క నిజం చెప్తాను రా మీకు, గెలిచింది 21, కానీ ఓడించింది 164. ఇది మనసులో పెట్టుకోండి. అంతేగాని ఊరిక పేటరీకిపోయి నాశనం అయిపోవడానికి ప్రయత్నం చేయకండి. ఈ టీడీపీ వాడికి చెప్తున్నప్పుడు ఓకే, పవన్ కళ్యాణ్ దాతృత్వం ముందు ఎవడో పనికిరాడబ్బా, ఆంధ్రప్రదేశ్లో కానీ మన ఇండియాలో కానీ.
ఇలానే ఉంటే సీఎం కూడా అయ్యే అవకాశం కూడా ఉంటుందంట.
ఆయన పెద్ద గొప్ప ఏం కదండి, పవర్ స్టార్ ఇది చాలు అతనికి. అసలు ప్రాణం ఇచ్చేసే కుర్రోళ్ళు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? పవన్ కళ్యాణ్ పిలిపిస్తే ఎంతమందో ప్రాణం ఇచ్చేస్తారు. అలాంటి మహానుభావుడు మంచి స్టామినా సంపాదించుకున్నాడు ఫ్యాన్స్ లో.
ఇంకొక క్వశ్చన్ ఏంటంటే చంద్రబాబు నాయుడు విరామం కనిస్తే రాజకీయంలో ఇప్పుడు సీఎం పదవి ఎవరికి ఇచ్చే అవకాశం ఉంటదంటే ఏం చెప్తారు?
సీఎం పదవి రామం ఎందుకు ప్రకటిస్తాడు? ఆయన బతుకున్న చెప్పి పదవి కోసం పాకులాడతాడు.
అంటే కదా వయసు అయిపోయింది కదా, తర్వాత
వయసు అయిపోతే ఒకవేళ ఏదైనా కుట్ర చేయాలనుకుంటే మన లోకేష్కి ఇచ్చేసి పక్క తప్పుకుంటారు. ఆయన సమర్థుడితే పరిపాలన చేస్తాడు, అసమర్థుడైతే.
pawan kalyan అంటే పవన్ కళ్యాణ్కి.